నిజంగా ఒక ఆ, నిశ్చితార్థం అయిన ఒక అమ్మాయిని దాచినట్టు shankar గారు, ఛీ, ఆ, దిల్ రాజు గారు ఒక మూడేళ్ళగా ఈ ఈ పిల్లని చాలా జాగ్రత్త దాచారు. చాలా పెద్ద విషయం అది దిల్ రాజు గారు, because రోజు ఆయన వెడ్డింగ్ కార్డుతోనే వస్తారు స్టూడియోకి. Game changer రిలీజ్ అవుతే మనం ఇదే ఉంటుంది మనకి లైఫ్లో పెద్ద ఒక ఆయనకి చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ ఈ సినిమా. సో అదన్నీ మేము దిల్ రాజు గారు అంటే మాకు అందరికీ చాలా చాలా కావాల్సిన మనిషి, చాలా ఇంపార్టెంట్ అయిన ఒక ఒక హ్యూమన్ మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి. సో ఈ సినిమా అంతే, ఆయనకి సంక్రాంతి ఆ టెన్త్ రోజున, ఆయన ఫస్ట్ డే రిలీజ్ రోజున I want hug him and hug him అంటే అంతే. I want give him the best. So this Sankranti it's going to be a very special thing for us. Shankar గారు మీ అందరికీ తెలుసు, లైక్ ఫ్రమ్ బాయ్స్ నుంచి ఈరోజు ఒక తమన్కి, సాయి నుంచి ఒక తమన్కి ఆయన ట్రాన్స్ఫర్మేషన్ ఆయన చూశారు. సో ఈ ట్వంటీ ఇయర్స్ ఆయనతో జర్నీ నేను చెప్పాను ఆల్రెడీ, ఆడియో ఫంక్షన్లో చెప్పాను డాలస్లో. So such a big big opportunity this is. అది shankar గారు ఫస్ట్ తెలుగు స్ట్రైట్ ఫిలిం, అది game changer అనే టైటిల్తో మన రామ్ చరణ్ గారికి సినిమా చేసినప్పుడు అది gives a different high all together. So డెఫినెట్గా సినిమా చాలా పెద్దగా it will pay off us. So మా రిలేషన్షిప్కి it will make us more stronger. And వీళ్ళు ఉన్- ఇక్కడ ఉండే స్టేజ్లో ఉండే అందరికీ very very important characters in film, and వాళ్ళందరూ they have nailed it. మీ అందరికీ తెలుసు వీళ్ళందరూ ఎంత పెద్ద పెద్ద యాక్టర్స్ అని. అండ్ రియల్గా చాలా ప్రాణం పోసారు సినిమాకి, and they made it actually. వీళ్ళందరూ కూడా గేమ్ చేంజర్స్ ఈ సినిమాలో. వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్స్ని చాలా బ్యూటిఫుల్గా వాళ్ళు they made it so good and they trusted so much in Shankar గారు. అండ్ shankar గారు డెఫినెట్గా ఆయన డైలాగ్స్ కానీ ఆయన వే ఆఫ్ ఆయన స్పాన్ మన అందరికీ తెలుసు, మనం జెంటిల్మెన్ నుంచి చూస్తున్నాం. I think this is going to be a very very big film for Shankar sir as well as all of us. ఈరోజు రాజమౌళి గారు వచ్చి ఈ ట్రైలర్ లాంచ్ చేయడం, సార్ కంగ్రాచులేషన్ సార్. ఫస్ట్ ఈరోజు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి కంగ్రాచులేషన్ సార్. అండ్ మా game changer team నుంచి we congratulate you all the very best sir. So మా మహేష్ బాబు గారికి పెద్ద సక్సెస్ ఇవ్వాలని కోరుకుంటాను sir. And so Game Changer coming on Jan tenth. Trailer డెఫినెట్గా it be very very big. ఇప్పుడు యూట్యూబ్లో రిలీజ్ అయిన తర్వాత కూడా it will make a lots of sensation. చాలా వెరీ వెరీ బ్యూటిఫుల్ డైలాగ్స్ ఉంది, వెరీ ఇంపాక్ట్ఫుల్ సీన్స్ ఉన్నాయి. Uh, ఈ cinema is a perfect Sankranti meal అండి. సో డెఫినెట్గా చెప్పొచ్చు, this film will definitely rock and make a very very big sense for Sankranti. Thank you so much Dil Raju గారు for this greatest opportunity. Love you sir.
Thank you so much Thaman గారు, shankar గారు. తమన్ గారి కాంబినేషన్ అంటే మనకి బాయ్స్ సినిమా గుర్తొస్తుంది.